హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. Very good. కథ వినడానికి రెడీగా ఉన్నారా? భోజనాలు చేసేసి? Very good. అయితే మనం కథ మొదలు పెట్టేద్దాం ఈరోజు, ఓకేనా? ఈరోజు మనం వినబోయే కథ పేరు విష్ణు మహిమ. వావ్, విష్ణు మహిమ. కథలోకి వెళ్దామా మరి? ఒకరోజు అక్బర్ బీర్బల్ని సరదాగా ఆట పట్టించాలని అనుకున్నారు. బీర్బల్, నాకొక సందేహం ఉంది, తీరుస్తావా అని అడిగారు అక్బర్. అలనాడు విష్ణుమూర్తి ఒక ఏనుగు ఆర్తనాదాలు విని వెంటనే దానిని రక్షించడానికి పరుగు పెట్టారని నేను వేద పురాణాల్లో విన్నాను. ఎందుకలా? అక్కడ సేవకులెవరూ లేరా అని అక్బర్ బీర్బల్ని అడిగారు. బీర్బల్ ఇలా జవాబు చెప్పాడు. సామ్రాట్, మీ సందేహము నేను సమయోచిత సమయం వచ్చినప్పుడు తీరుస్తాను అని అన్నారు. కొన్ని రోజులు గడిచాయి. బీర్బల్ ఒక పని మనిషిని పిలిచి ఆమె చేతిలో ఒక మైనపు బొమ్మను ఇచ్చాడు. బొమ్మ అచ్చు శిశువు రూపంలో ఉంది. ఈరోజు నేను మహారాజుతో తోటలో ఉన్నప్పుడు ఈ బొమ్మని తీసుకుని నీటిలో పడినట్లు నటించు, నీకు మంచి బహుమతి ఇప్పిస్తాను అని ఆ పని మనిషికి చెప్పాడు. అలాగే పని మనిషి సాయంత్రం అక్బర్ బీర్బల్ తోటలో విహరిస్తూ ఉన్నప్పుడు తోట మధ్యలో ఉన్న మడుగులో కాలు జారి పడిపోయినట్లు నటించింది. తనతో పాటు ఆ శిశువు బొమ్మ కూడా నీళ్ళల్లో పడిపోయింది. అక్బర్ ఈ దృశ్యం చూచిన వెంటనే నిండు బట్టలతోనే నీళ్ళల్లోకి దూకి ఆ శిశువు బొమ్మను కాపాడసాగాడు. బీర్బల్ మడుగు గట్టున నిలబడి, మహారాజా, ఎందుకు మీరు నీళ్ళల్లో దూకారు? సేవకులకి పురమాయిస్తే సరిపోయేది కదా అని అన్నాడు. ఒక శిశువు ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే మీరు ఎలా ముందు వెనుక చూడకుండా ఆదుకోవాలనుకున్నారో శ్రీ విష్ణుమూర్తి కూడా అలాగే తన భక్తుడైన ఆ ఏనుగుని కాపాడడానికి వెనుకాడలేదు అని చాలా తెలివిగా అక్బర్ సందేహం తీర్చాడు.
వావ్, చూసారా పిల్లలు, బీర్బల్ అక్బర్ యొక్క సందేహాన్ని ఎంత చక్కగా అర్థమయ్యేలాగా తీర్చారో. Very good. ఈ కథలో విష్ణుమూర్తి గురించి మనకి తెలిసింది. విష్ణుమూర్తి తన భక్తులకు ఏమైనా ఆపద కలిగితే వెంటనే ముందు వెనుక చూడకుండా వారిని కాపాడడానికి పరుగున వస్తారు. ఓకే పిల్లలు, కథ బాగుంది కదూ? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. గుడ్ నైట్, బాయ్ పిల్లలు.